Salute! Order! Salute! Order! Salute! Order! Stand at ease. Attention! Stand at ease. Attention! జెండా పాట.
రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలల్లారా బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వుల సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా.
భారతదేశ గణతంత్ర దినోత్సవ పండుగ మరి భారతదేశంలో ప్రతి ఒక్క ప్రాంతంలో జరుగుతుంది. అందులో భాగంగా ఏలూరు నగరంలో మరి ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆఫీస్ వద్ద మన వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఇక్కడ విచ్చేసిన మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ స్టాఫ్ సమక్షంలో ఈ రోజున మీ చిన్నారుల మధ్యన మరి జెండా ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఎన్నో సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు ఎంతోమంది ప్రాణ త్యాగాల వల్ల సాధించుకున్న ఆ యొక్క స్వాతంత్రం ఈ రోజున ఇంతమంది స్వేచ్ఛ వాయువులు హ్యాపీగా బ్రతుకుతున్నారంటే కనుక ఆ త్యాగ ఫలాలు ఆ గాంధీ గారు, నెహ్రూ గారు, మరి ఎంతోమంది అల్లూరి సీతారామరాజు గారు లాంటి పెద్ద పెద్ద మహానుభావుల వల్ల మరి సాధించుకున్నాం. మరి మీరు కూడా చక్కగా మీ చిన్నారులు మరి చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానంలోకి మరి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా మీలాగే.